Hi friends, అందరికీ wish you happy new year 2025. ఈ న్యూ ఇయర్ సందర్భంగా విశాఖపట్నం RK Beach దగ్గర ఉన్న కొంతమంది ప్రముఖుల విగ్రహాల దగ్గర పుష్పాలను పెట్టి న్యూ ఇయర్కి welcome చెప్దాం. Okay, come on friends. ఈయన ఎవరో మన తెలుగువారి అందరికీ తెలుసు. ఈయన స్థానం మన అందరి మనసు. ఈయన మన telugu జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచ నాలుగు దిక్కులా చాటి చెప్పిన మహానేత. ఈయనే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు. ఈయన Indian actor, film director, film producer, screen writer, film editor, philanthropist, politician. మన andhraprabdesh రాష్ట్రానికి 7 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఈయనకి పద్మశ్రీ అవార్డు కూడా ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చింది. ఎప్పటి నుంచో మన andhraprabdesh రాష్ట్ర ప్రజల తరపు నుంచి ఈయనకి భారత్ రత్న అవార్డు ఇవ్వాలని చాలాసార్లు పార్లమెంట్లో అడగడం జరిగింది. త్వరలోనే ఈయనకి ఇండియన్ గవర్నమెంట్ భారత్ రత్న అవార్డు ఇవ్వాలని మనందరం ఆశిద్దాం. ఈయన యోగి వేమన గారు. ఈయన ఇండియన్ ఫిలాసఫర్ అండ్ పోయెట్. మన తెలుగులో ఈయన కవితలు చాలా సింపుల్ లాంగ్వేజ్లో ఉంటాయి, అంటే వాడుక భాషలో అన్నమాట. ఈయన రచించిన వేమన శతకం చాలా ఫేమస్. నెక్స్ట్ ఈయన శ్రీకృష్ణదేవరాయలు గారు. ఈయన మన విజయనగర సామ్రాజ్యానికి మహారాజు. 1509 to 1529 వరకు ఈయన మహారాజుగా ఆ రాజ్యాన్ని పాలించారు. ఈయన్ని ఆంధ్రభోజ అనే బిరుదుతో పిలిచేవారు. హీరో బాలకృష్ణ గారు ఆదిత్య 369 అనే మూవీలో ఈయన క్యారెక్టర్ ఒకటి ప్లే చేశారు. ఇక వీళ్ళందరూ వచ్చేసి సముద్ర కన్యలు. వీళ్ళందరూ సముద్రంలో జీవించేవారంట అప్పట్లో ఎప్పుడో. ఈ బీచ్ దగ్గర పెట్టారు. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఈయన ఇండియాకి first prime minister, one of the Indian freedomfighter కూడా. ఈయనకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. అందుకే ఈయన పుట్టినరోజైన నవంబర్ 14న అందరం చిల్డ్రన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. డైనోసరస్, జురాసిక్ పార్క్ మూవీ చూసారు కదా, అందులో ఉంటుంది ఇవి. చిన్నపిల్లల కోసం ఇక్కడ బీచ్ దగ్గర పెట్టారు. ఇవి కూడా రెండు డైనోసరస్ ఆపోజిట్ ఆపోజిట్గా ఉంటుంది చూడండి. పెద్ద డైనోసర్ ఇది, గాడ్జిల్లా ఇది, అది డైనోసర్, ఇది గాడ్జిల్లా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈయన పొట్టి శ్రీరాములు గారు. ఈయన చాలా ప్రముఖమైన వ్యక్తి. ఈయన మన ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించి అమరజీవి అయ్యారు. అందుకే ఈయన్ని అమరజీవి అని అంటారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
ఈయన శ్రీరంగం శ్రీనివాసరావు గారు. అందరూ శ్రీశ్రీ అని పిలిచేవారు. ఈయన ప్రముఖ telugu కవి. విప్లవ కవితలు కూడా ఎక్కువ రాసేవారు. సినిమా పాటలకు రచయితగా పనిచేశారు. మహాప్రస్థానం ఇతని రచనలో ప్రసిద్ధిగాంచినది. ఈయన రచనల్లో చాలా కమ్యూనిజం భావాలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు ఈయన రచనలకి చాలా పెద్ద ఫ్యాను. ఈయన మరెవరో కాదు, బొబ్బిలి సింహం తాండ్ర పాపారాయుడు గారు. ఈయన బొబ్బిలి ఆస్థానానికి ఆర్మీ జనరల్గా ఉండేవారు. 1757లో బ్యాటిల్ ఆఫ్ బొబ్బిలిలో రాయల్ సూసైడ్ చేసుకున్నారు. అంతటి ధీరులు ఈయన. బొబ్బిలిలో ఈయన పేరు మీద ఒక పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఉంది, బొబ్బిలి తాండ్ర పాపారాయుడు పాలిటెక్నిక్ కాలేజ్. ఈరోజు వీళ్ళందరినీ ఇలాగా మనం తలుచుకుంటే అసలు బాడీలో ఒక తెలియని ఒక ఫైర్ వస్తుందండి, ఫైర్. ఇంకా ఈయన వచ్చేసి ఈయన కందుకూరి వీరేశలింగం గారు. ఈయన ప్రముఖ సంఘ సంస్కర్త. ఈయన సోషల్ రిఫార్మిస్ట్, అభ్యుదయ భావాలు కలవాడు. ఉమెన్ ఎడ్యుకేషన్ కోసం, విడోస్ రీమ్యారేజెస్ కోసం చాలా ఫైట్ చేశారు. ఈయన బిరుదు గద్దె తిక్కన. అప్పట్లో మూఢాచారాలు చాలా ఎక్కువగా ఉండేవండి, సతీ సహగమనం లాంటివి. వాటి మీద ఈయన చాలా పోరాటాలు చేశారు. వీరు వచ్చేసి కొప్పరపు కవులు. వీరి ఇద్దరు అవధానంలో ప్రసిద్ధిగాంచిన వారు. జంట కవులని కూడా పిలిచేవారు వీళ్ళని. ఈయన శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు. ఈయన బిరుదు కవి సామ్రాట్. ఈయనకి జ్ఞానపీఠ్ అవార్డు కూడా వచ్చింది. ఈయన గుర్రం జోషువా గారు, ప్రముఖ telugu కవి, రచయిత. ఈయన సి నారాయణ రెడ్డి గారు. ఈయన్ని సినారే అని కూడా పిలుస్తారు. ఈయనకు కూడా జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. ఇకపోతే వీరు తిరుపతి వెంకట కవులు. వీరిద్దరూ ఇంచుమించుగా 100 సంస్కృత telugu గ్రంథాలు, నాటికలు, అనువాదాలు రాశారు. బావా ఎప్పుడు వచ్చి నీవు, చెలియో చల్లకో, జెండాపై కపిరాజు ఇలాంటి పద్యాలు, ఆరంభ పదాలు తెలియని తెలుగువారు లేరంటే మీరు నమ్ముతారా? ఇక ఈవిడ దుర్గాబాయి దేశ్ముఖ్ గారు. ఈవిడ ప్రముఖ ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్, సంఘ సంస్కర్త, రచయిత, న్యాయవాది. చెన్నై, హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర మహిళా సభలను ఆమె స్థాపించారు. ఇంకా అక్కడ జాకీర్ హుస్సేన్ గారు ఉన్నారు కదా, ఓకే. ఈయన వచ్చేసి జాకీర్ హుస్సేన్ గారు. ఈయన ప్రముఖ భారతీయ తబలా విద్వాంసుడు, సంగీత దర్శకుడు, నటుడు. ఇతనికి Padmashri, Padma Bhushan, Padma Vibhushan awards Indian government వారు ఇచ్చారు.
ఈయన వచ్చేసి ఎన్జి రంగా గారు, ఇండియన్ freedomfighter, parliament సభ్యుడు, రైతు నాయకుడు కూడా. ఈయనకి ఇండియన్ గవర్నమెంట్ పద్మవిభూషణ్ అనే బిరుదిచ్చి గౌరవించారు. ఈయన కోడి రామ్మూర్తి నాయుడు గారు. ఈయన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ప్రముఖ వస్తాదు, శ్రీకాకుళం జిల్లా. ఒంటి చేత్తో రైలు ఇంజిన్ ఆపారు. రామ్ చరణ్ గారు RC16 మూవీలో ఈయన బయోగ్రఫీ నుంచే తీస్తున్నారు. ఈయన అడవి బాపిరాజు గారు. ఈయన స్వతంత్ర సమరయోధులు, రచయిత, కళాకారుడు, నాటకకర్త. జైల్లో ఉండగా శాతవాహనుల నేపథ్యంలో సాగే హిమబిందు అనే నవల ప్రారంభించారు. ఇవి పోలీస్ మార్టిస్ మెమోరియల్. మా ఆత్మార్పణం మీకు సమర్పణం. ఈయన బిఆర్ అంబేద్కర్ గారు, భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త. ఈయన అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారండి. రాజ్యాంగ శిల్పి, భారతరత్న అనే అవార్డు ఇచ్చి మన ఇండియన్ గవర్నమెంట్ ఈయన్ని సత్కరించింది. బిఆర్ అంబేద్కర్ గారు, మీకు జోహార్లు. ఈయన చాలా కష్టపడి రాజ్యాంగాన్ని రాశాడండి, మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ని. చాలా దేశాల నుంచి అధ్యయనం చేసి టోటల్గా 2 years 11 months and 18 days time పట్టింది కాన్స్టిట్యూషన్ రాయడానికి. ఫాదర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అని కూడా అంటారు ఈయన్ని. ఇది వచ్చేసి సీ హెరియర్ మ్యూజియం అండి. ఇందులో ఫైటర్ ప్లేన్స్ గురించి క్లియర్గా ప్రజెంటేషన్ రూపంలో పొందుపరిచారు. ఇది వచ్చేసి TU-142 అండి. ఇది వార్ఫేర్ ఎయిర్ క్రాఫ్ట్, సమాచారానికి కమ్యూనికేషన్ పర్పస్ ఇది యూజ్ చేసేవారంట. ఇంకా వైజాగ్ బీచ్ అంటే ప్రతి సినిమాలో కూడా ఈ సబ్మెరీన్ మీరు చూసే ఉంటారు. ఇది ఒక సబ్మెరీన్ మ్యూజియం అది. INS Kursura S20. ఈయన వచ్చేసి తాళపాక అన్నమాచార్యులు. ఈయన్ని అన్నమయ్య అని కూడా అంటారు. ఫ్రెండ్స్, మన telugu సాహితీ చరిత్రలో లభించిన ఆధారాల ప్రకారం ఈయనే మొదటి వాగ్గేయకారుడు. అన్నమయ్యకు పద కవితా పితామహుడు, సంకీర్తనాచార్యులు అనే బిరుదులు ఉన్నాయి. ఈయన దేవతల్ని పొగుడుతూ 32,000 కీర్తనలు రాశారండి. ఇక మన హీరో నాగార్జున గారు అయితే ఈయన బయోగ్రఫీని ఒక సినిమాగా తీశారు. అతని డైరెక్టర్ వచ్చేసి రాఘవేంద్రరావు గారు. ఓకే ఫ్రెండ్స్, న్యూ ఇయర్ సందర్భంగా ఇలాంటి ప్రముఖమైన వ్యక్తుల్ని తలుచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you, bye bye.